హాయ్ అండి, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో మనం గుల్ల మైసూర్ పాక్ అనేది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియో అనేది చేస్తున్నానండి. Welcome back my channel Mars garden world. ముందుగా మనం శనగపిండి ఒక కప్పు అయితే తీసుకున్నాము. ఒక అరకప్పు ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోండి, అది మీ ఆప్షన్ అనమాట. ఆయిల్ తీసుకుంటారా నెయ్యి తీసుకుంటారా అనేది. ఆయిల్ తీసుకునే లెక్క అయితే మీరు చక్కగా ఎటువంటి ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకోండి, అప్పుడు మనకి స్మెల్ అనేది రాదు స్వీట్. నెయ్యి అయితే పర్లేదు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత మనము కన్సిస్టెన్సీ అనేది జారుడుగా వచ్చే వరకు మనం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే అరకప్పు ఆయిల్ అయితే పట్టింది. ఆ తర్వాత మనం స్వీట్ చేసుకునేటప్పుడు చక్కగా నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం ఒక స్పూను చేసుకుంటాం అనమాట. అప్పుడు మనకి నెయ్యి ఫ్లేవర్ కూడా వచ్చి స్వీట్ అనేది సాఫ్ట్గా చక్కగా సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఈజీగా ఒక 15 మినిట్స్లో ఏదైనా స్వీట్ తినాలనిపించినా లేకపోతే బర్త్డే ఫంక్షన్లు అలాంటివి ఉన్నా కూడా ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార అయితే తీసుకోండి. తర్వాత అదే మెజర్మెంట్లో ఒక కప్పు వాటర్ కూడా తీసుకోవాలన్నమాట. ఇలా రోల్ బాయిలింగ్ అయిన తర్వాత మనము ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అదైతే దీనిలో ఓన్లీ పాకం ఏది రావాల్సిన అవసరం లేదండి, అది వేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా కలిపెట్టుకుని సరిపోతుంది. ఇప్పుడు మనము ఒకసారి దీన్ని బాగా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఫస్ట్ అయితే. అప్పుడు నిదానంగా ఒక 15 మినిట్స్ తర్వాత మనకి పాకం అనేది రెడీ అవుతుంది. మధ్య మధ్యలో మనము కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇలాగా కలుపుకున్నారు అంటే మనకి ప్యాన్ని వదిలేసే వరకు మనం ఇలాగా స్వీట్ అనేది ప్యాన్ని వదిలేస్తుంది. అలా వదిలేసే వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత మనకి స్వీట్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది, బాగా ప్యాన్ వదిలేస్తుంది. వదిలేసినప్పుడు అప్పుడు మనము ఒక గాజు ట్రేలో కానీ గాజు గిన్నెలో కానీ కొంచెం అంత నెయ్యి రాసేసుకుని అప్లై చేసేసుకొని రెడీగా ఉంచుకుంటే పాకం అనేది దానిలో మనం వేసేసుకోవచ్చు. కొంచెం కొంచెం మనం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటుంటే మనకి స్వీట్ అనేది చక్కగా స్వీట్ ఆ బాండీని వదిలేస్తుంది. వదిలేసినప్పుడు దానిలో మనము ఒక ట్రేలో కానీ గాజు గిన్నెలో కానీ వేసేసుకొని ఒకసారి ఇలాగా సాఫ్ట్గా చేసేసుకున్నారు అంటే చక్క పైనంతా నీట్గా వస్తుంది. ఇలా చేసేసుకొని ఒక 2-3 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే ఇదిగోండి ఇలాగ ఆరిపోయిన తర్వాత లోపల రెడీష్గా వస్తుంది, కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, చూసారు కదా. మనకి గుల్ల మైసూర్ పాక్ చక్కగా రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కంపల్సరీ లైక్ అయితే చేయండి. Thank you.